తాడేపల్లి రోటరీ క్లబ్ సాధించిన విజయాలు, శ్రమించిన తీరుతెన్నులపై రోటరీ గవర్నర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఓ రిపోర్ట్. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి mangalagiri ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి హ్యాపీ రిసార్ట్స్లో ఇంటరాక్ట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ గవర్నర్ కె శరత్ చౌదరి పాల్గొని మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ గవర్నర్ పి శివరంజని, సహాయ గవర్నర్ మాజీటి వంశీకృష్ణ, పాత గవర్నర్ అన్నయ్య Ratnaprabhakar, governor elect Ramprasad, president Ravuri Ramesh Babu, secretary Reddibattula Sukumar Reddy, M Vivekanandareddy, Chandra Obulareddy, Parchuri Kiran Kumar, Katragadda Sivanarayana, Gopu Nagarajesh, Aregakuti Ravindrareddy, KV Chandrasekhar Reddy, Jonna Kishore, D Venkata Narasimham, Kondepati Narendra, Jonna Rajesh, doctor Kotalanka Amarendra, Racharla Srinivas, Bonthu Appireddy, Burramukku Sriramireddy, Choppara Bullibabu, Jetti Sravani, Swathi, Mangalagiri club సభ్యులు గాజుల శ్రీనివాసరావు, పెరగడ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Do I look happy? I'm very unhappy. This is, I think, the 97th club I'm visiting. ఆ క్లబ్ పేపర్స్ ఇవ్వగానే నా స్పెషాలిటీ ఏంటంటే ఒక 2.5 మినిట్స్లో దాంట్లో ఏదో ఒక లోపం పడతా. నేను పట్టలేని లోపం దాంట్లో ఏదో ఉంది, ఇంటికి వెళ్ళినాక స్టడీ చేసి దాంట్లో ఏదో ఒకటి పంపించి లోపం పంపించి పడతాను. But first let me congratulate you, specially leadership in voluntary organizations, that you should do your work, make way for others, encourage them. ఇంకో బ్యూటిఫుల్ థింగ్ చేశారు. ఏంటి? ఎన్నో యాక్టివిటీస్ చేస్తా తల మీద పెట్టింది జాగ్రత్తగా పడకుండా మోసారు. బాధ్యత క్లబ్ అట్లాంటిదే. మీకు ఎన్నో చేయాల్సి వస్తాయి కానీ అది పడకుండా చూడాలి. అది నేర్పించారు మనకి. అప్పుడప్పుడు జారుతుంది, అయినా దాన్ని పెట్టేసి స్మైలింగ్. అంత లోపల టీం మెంబర్స్ అందరూ వాళ్ళు వాళ్ళ పని చేస్తూ ఆ ఫెయిలియర్ మీద ఎవరు కాన్సన్ట్రేట్ చేయకుండా బ్యాక్ టు నార్మల్ తెచ్చారు. This is a Rotary Club. This is how teams work. So మన పిల్లలు డాన్స్ చేస్తేనే నేర్పించారు. ఇంకొకటి, ఇక్కడ రోటరీలో ఒక వన్ టైప్ ఆఫ్ పీపుల్ ఉండరు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. అలాగే డాన్స్ కూడా మనకి కూచిపూడి డాన్స్ చూపించారు, జానపద డాన్స్ చూపించారు, అలాగే కథక్ ఫ్రమ్ అ డిఫరెంట్ ప్లేస్ చూపించారు. So Rotary is about diversity, how we integrate so many different people into one thing. So this is the lessons I could see we learned from the young people today. But young people also have something to learn from Rotary.
So governor గారు వచ్చారు పొద్దున. ఆ మీటింగ్లో కూడా క్లబ్ అసెంబ్లీ అంతా కూడా పాల్గొనడం జరిగింది and he's very happy. Government స్కూల్స్లో కూడా వీళ్ళు ఎంచుకున్న ప్రాజెక్ట్స్ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఇంపాక్ట్ఫుల్ ప్రాజెక్ట్స్ అని నా ఉద్దేశం. So congratulations.
నాకు ఈ క్లబ్తో ఈ వన్ ఇయర్లో ఇంటరాక్షన్ చాలా తక్కువ వచ్చింది because of my personal reasons. నేను వీళ్ళ ఇన్స్టాలేషన్ కానీ మధ్యలో ప్రోగ్రామ్స్ కానీ రాలేకపోయాను. చాలా గిల్టీగా ఉండేది. సో వీళ్ళతో నాకు ఇంటరాక్ట్ అవ్వలేదు. రిమైనింగ్ ఉన్న 14 క్లబ్స్తో I have good reputation. ఈ రోజుతో అది తీరిపోయింది. సో మధ్యాహ్నం నుంచి నేను కంప్లీట్లీ 3 అంటే 3 నుంచి టోటల్ ఈవెంట్ ఫాలో అవుతున్నాను. అండ్ చాలా మంచి క్లబ్. సో వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ అన్నిటినీ కూడా చెక్ చేసిన తర్వాత డెఫినెట్లీ 3150లో టాప్ వాటిలో ఉండవలసిన స్ట్రెంగ్త్ అన్నీ కూడా ఈ క్లబ్కు ఉన్నాయి. డెఫినెట్లీ వాటన్నిటిని రిసోర్సెస్ని మీరు యూజ్ చేసుకొని అండ్ ఒక మంచి గుడ్ క్లబ్ కావడానికి కావాల్సిన వాటిని మీరు ముందుకెళ్ళండి. అట్ the same time మధ్యాహ్నం మిస్ అయిన ఈవెంట్ ఏదైతే ఉందో, న్యూ క్లబ్ అమరావతి క్లబ్ అనేది డ్రీమ్ ఆఫ్ 3150. నెక్స్ట్ రామ్ సార్కి కానివ్వండి, రాంప్రసాద్ గారికి కానివ్వండి, డ్రీమ్ ఈవెంట్ అవ్వాలి. సో అలాంటి మంచి నా సపోర్ట్, నేను కూడా అమరావతి రీజియన్లో ఉన్న పెదపరిమి గ్రామం నుంచి వచ్చిన అమ్మాయిని. నా సోర్సెస్ కూడా డెఫినెట్లీ వాడుకోండి. సో డెఫినెట్గా మా వైపు ఉన్న వాళ్ళందరినీ కూడా నేను మంచి రిసోర్సెస్ని చూసుకొని ఏ ఊర్లో అంటే అక్కడే పుట్టి పెరగడం వల్ల ఇప్పటికీ నాకున్న టోటల్ నాకున్న ఆస్తి కానీ నా ప్రజలు కానీ అమ్మా నాన్న అందరూ కూడా అదే ఊరు. సో డెఫినెట్లీ మీకు కావాల్సిన మంచి రిసోర్సెస్ని నేను అందివ్వగలను అనుకుంటున్నాను. ఫస్ట్ ఇప్పటి వరకు మీరు మీ చూపించిన వాటిల్లో క్లబ్స్ నుంచి అంటే ఇయర్లో చేయాల్సిన పనులన్నీ కూడా డెడికేటెడ్ డేస్లో చేసుకుంటూ వచ్చారు. Congratulations for that. అలానే కాన్ఫరెన్స్కి కూడా చాలా మంచి అటెండెన్స్ వచ్చింది. నెక్స్ట్ మీ ఫోకస్ ఏంటంటే అవార్డ్స్ నైట్. డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి కల ఏంటి అంటే అవార్డ్స్ నైట్లో స్టేజ్కి రావాలి మీరు. ఇంకా you have a good time, 3 months ఉంది. సార్ చాలా లాస్ట్లో పెట్టారు ఈవెంట్ని. సో డెఫినెట్లీ మీ క్లబ్ మంచి క్లబ్గా అవార్డ్స్ తీసుకోవాలని విష్ చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన తాడేపల్లి క్లబ్ వాసులందరికీ thank.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన రోటరీ ఫ్యామిలీ సభ్యులందరికీ, అలానే mangalagiri క్లబ్ నుంచి వచ్చిన అతిథులందరికీ, అలానే గవర్నర్ గారికి, సభని అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లికి విజిట్ అయ్యి చేశాము. ఇక్కడ వాళ్ళు బ్రహ్మాండమైన ప్రాజెక్టులు in terms of education, in terms of health and in terms of encouraging young people బ్రహ్మాండమైన ప్రోగ్రాములు చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ తాడేపల్లిలో సమాజానికి ఎంతో సేవలు అందిస్తున్నారు, ఇంకా కూడా అందిస్తారని ఆశిస్తూ I'm wishing them all the best.